గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏపీ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి కేసులో నలుగురు నిందితుల్ని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇదే నేపథ్యంలో ఐదేళ్ల క్రితం కోడికత్తి కేసులో శ్రీను విషయంలో ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు. ఇప్పటికొచ్చి ఆయనకి బెయిల్ అనేది లేదు. మరి మళ్ళీ సేమ్ సీన్ రీక్రియేట్ చేస్తున్నారా ఈ నలుగురు నిందితులతో?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఓ సంఘటన జరిగింది. ఆ సంఘటనకి సంబంధించి సాక్ష్యాధారాల ప్రాతిపదికగా అనుమానితుల్ని అదుపులోకి తీసుకొని విచారించే హక్కు పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. వాళ్ళ విచారణని మనం ముందే తప్పుపట్టలేం. కాకపోతే ఇక్కడ దోషులుగా ఎవరిని నిర్ధారించబోతున్నారు, వాళ్ళ పాత్ర ఏంటి, ఇక్కడ జరుగుతున్నది ఏంటి? మొట్టమొదటగా ఎస్ సంఘటనకు పాల్పడిన వాళ్ళని దోషులుగా గుర్తించి అదుపులోకి తీసుకొని విచారణ చేస్తే ఎవరు ఆక్షేపించరు. కానీ బాధ్యతారాహిత్యపు భద్రత అంటే జగన్మోహన్ రెడ్డి గారి భద్రతా పరంగా ప్రమాణాల ఉల్లంఘనకి బాధ్యత వహిస్తూ అధికారులను ఎందుకని ముందుగా బాధ్యత చేయటంలా? మొట్టమొదటిగా ఆ ఉల్లంఘనకు పాల్పడిన కన్సర్న్ అధికారుల్ని శాక్ చేస్తే ప్రభుత్వం చిత్తశుద్ధితోటి అంటే ఈ ఏ స్థాయిలో ఉల్లంఘనకు పాల్పడినా అందరినీ పారదర్శకంగా మేము అకౌంటబుల్ చేస్తామని చెప్పని ప్రభుత్వం పారదర్శకంగా విచారణ జరుపుతుందని చెప్పని మనం భావించడానికి ఆస్కారం ఉంటుంది. మొట్టమొదటగా అధికారుల స్థాయిలో బాధ్యత రాహిత్యం జరిగింది. మనం నిన్న మాట్లాడుకున్నాం, ఇప్పుడు కూడా ప్రస్తావిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మేమంతా సిద్ధం సభల్లో ర్యాంప్ వాక్ చేయడానికి ఆరు గంటలు దాటిన తర్వాత చీకటి పడుతుంది కాబట్టి నా భద్రతా సిబ్బంది నన్ను ర్యాంప్ వాక్ చేయడానికి అనుమతించట్లేదు కాబట్టి నేను ర్యాంప్ వాక్ చేయటం లేదు, మన్నించండి అని చెప్పని ప్రజల్ని వేడుకున్నారు. అంటే కేవలం ఆరు గంటలకే చీకటి పడుతుంది అని చెప్పని ఆయన్ని ర్యాంప్ వాక్కే అనుమతించని భద్రతా సిబ్బంది చీకటి పడిన తర్వాత ఓపెన్ టాప్ బస్సు మీద కరెంటు లేని సమయంలో ఆయన్ని ఎట్లా రోడ్ షో చేయనిచ్చారు? మొట్టమొదట అంటే ఆయన భద్రతని ఉల్లంఘన ఉల్లంఘించి ఆయన్ని ప్రజలకి ఎక్స్పోజ్ చేసింది. ఇవాళ సంఘ విద్రోహ శక్తులు ఆయన మీద దాడి చెయ్యటానికి ప్రేరేపించింది, ఆ విధంగా ఆయన ఎక్స్పోజ్ చేసింది ఇవాళ అధికారులు కదా, ఇదే భద్రతా విభాగం కదా. అంటే వాళ్ళు నివారించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కార్యక్రమానికి పూనుకున్నారా? సరే పూనుకున్నారు, నాకు రాజకీయ పరంగా నేను క్యాంపెయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీ భద్రతాపరమైన మీ చర్యలే మీరు తీసుకోండి, ఆ రక్షణ బాధ్యతలు మీవి, నా రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకుంటా అని చెప్పని ఒకవేళ నాయకుడిగా ఆయన అటువంటి నిర్ణయానికి వచ్చినప్పుడు ఆ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకొని ఉండాల్సింది కదా. ఆ బుల్లెట్ ప్రూఫ్ మ్యాట్స్ తోటి, ఫ్లడ్ లైట్లతోటి ఆయనకి ఆ రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది కదా. మనం చూసామా ఆ కాన్వాయ్ కొనసాగుతున్నప్పుడు, ఆయన మీద దాడి జరుగుతున్నప్పుడు ఆయనకి ఆ అంటే ఆ రక్షణ వలయాన్ని రక్షణ భద్రతా దళాలు ఏర్పాటు చేశాయా? ఆ బుల్లెట్ ప్రూఫ్ మ్యాట్స్ తోటి ఆయనకు ప్రొటెక్షన్ ఇచ్చారా? ఇవ్వలేదు కదా. కాబట్టి మొట్టమొదటిగా ఇక్కడ బ్లేమ్ చేయాల్సింది కన్సర్న్ అధికారుల్ని. రెండు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు. ఈ విధమైన సంఘటన జరగడానికి ఆస్కారం ఉంది అని చెప్పని ప్రెడిక్ట్ చేయాల్సిన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు వాళ్ళ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది కదా. వాళ్ళని ఇప్పటిదాకా శాక్ చేయకుండా దాన్ని ఒక హత్య ప్రయత్న సంఘటనగా చిత్రీకరిస్తూ సరే విచారణ జరుపుతున్నారు. ఇప్పుడు కోడికత్తి అంశం మీరు ప్రస్తావించారు కాబట్టి చెప్తున్నా. ఎన్ఐఏ విచారణ జరిగింది. ఎన్ఐఏ కోర్టులో సబ్మిట్ చేసిన ఛార్జ్ షీట్లోనే ఇందులో కుట్రకోణం లేదు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు కోరిన ఎన్ఐఏ, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ఆంధ్రప్రదేశ్ పోలీసుల పట్ల నాకు నమ్మకం లేదు, కేంద్ర ప్రభుత్వ విచారణ సంస్థతోటి విచారణ జరగాలి అని చెప్పని కోరుకున్న మీదట ఎన్ఐఏ విచారణ జరిగింది. ఆ ఎన్ఐఏనే నిర్ధారణ చేసి ఇందులో కుట్రకోణం లేదు, ఇది ఒక యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన, జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటికల్ మైలేజ్ రప్పించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు అభిమానిగా ఉన్న శ్రీను చేసిన సంఘటన అని చెప్పని ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. విచారణ సంస్థ ఫైల్ చేసిన ఛార్జ్ షీట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ యాక్సెప్ట్ చేయటంలా. కోర్టుకొచ్చి బాధితుడిగా తనకు వాంగ్మూలం ఇవ్వడానికి సహకరించకుండా ఐదు సంవత్సరాల పాటు విచారణకు సహకరించని నేపథ్యం చివరికి ఆ బాధితుడిగా ఉన్న అంటే అక్యూజ్డ్గా ఉన్న శ్రీనివాస్కు మన గౌరవ హైకోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఆ రోజు బాధితుడిగా ఫైల్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, కేసు ఫైల్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు తను ఫైల్ చేసిన కేసుకు సంబంధించి తానే విచారణకు సహకరించకపోవటం. ఇప్పుడు కూడా ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఎమోషన్స్ ఫ్లేరప్ చేయాలి, సానుభూతి రప్పించుకోవాలి, ప్రజల్లో దీన్ని ఒక అంశంగా చర్చనీయాంశం చేయాలి, తద్వారా ఓట్లు దండుకోవాలి. ఇది ఎజెండాగా నడుస్తుంది తప్ప నిజంగా చిత్తశుద్ధితోటి ఇందులో అసలు సిసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అని చెప్పని నిగ్గుదేల్చే ప్రాతిపదికగా విచారణ జరగదు. ఎందుకంటే ఆ నేపథ్యం మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. జలపల్లి శ్రీనివాస్ ఎలియాస్ కోడికత్తి శ్రీని ఎట్లయితే ఐదు సంవత్సరాల పాటు జైల్లో మగ్గాడో, రేపటి రోజున ఇందులో అక్యూజ్డ్గా ఎవరిని నిర్ధారిస్తారో ఆ నిర్ధారించడానికి కావాల్సిన సాంకేతికపరమైన ప్రామా ప్రామాణికాలు ఉండి తీరాలి. ఎవరో ఒకళ్ళని అక్కడ రౌడీ షీటర్లని బలిపశువులుగా మారిస్తే గతంలో చూసాం మనం. ఆయేషా మీరా హత్య జరిగిన సందర్భంగా వీళ్ళ నాయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆ హత్య ఒక సంచలనం. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో పాలిటెక్నిక్ చదువుకుంద చదువుతుందనుకుంటా అమ్మాయి, ఆ అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే ఆ హత్య కేసులో సత్యం బాబు అని చెప్పని ఒక కుర్రాన్ని బుక్ చేసి ఎనిమిది సంవత్సరాలు అతను జైల్లో ఉన్న తర్వాత అతను నిర్దోషి అని చెప్పని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అతనికి ఈ సంఘటనతో బాధ్యత సంబంధం లేదు అని చెప్పని ఎనిమిది సంవత్సరాలు అతని విలువైన జీవితం అతని అనారోగ్యం పాలు, ఆ కుటుంబం అనుభవించిన మానసిక వేదన నేపథ్యంలో గౌరవ కోర్టు అతనికి నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పని ప్రభుత్వాన్ని ఆదేశించింది.
వృధా.
అంటే డబ్బు రూపంగా నష్టపరిహారం ఇస్తారు సరే, ఆ కుటుంబం అనుభవించిన మానసిక వేదన, చెయ్యని నేరానికి దోషిగా విచారణ సంస్థల చేత వేధింపులకు గురయ్యి, అవమానాలకు గురయ్యి, ఒక అమాయకురాల్ని హత్య చేసిన దోషిగా చిత్రీకరణ జరుగుతా అతను అనుభవించిన మానసిక క్షోభ. ఇవాళ జల్పల్లి శ్రీనివాస్, ఈ శ్రీనివాస్ కేసు విషయంలో కూడా అడ్వకేట్ సలీం చాలా అనుమానాలు లేవనెత్తా ఉన్నాడు. శ్రీనివాసు అతను ఆ క్యాంటీన్లో పనిచేస్తున్న వర్కర్గా అతను అథెంటిక్ పాస్ తోటి అతను లోపలికి ఎంట్రీ ఎంట్రీ దొరికింది అతనికి. కానీ ఆ కోడికత్తు ఆయుధం ఎవరి దగ్గర అయితే ఉందో మజ్జి శ్రీనివాస్ అలి అలియా చిన్న శ్రీనివాస్, బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడు, ప్రస్తుతం విశాఖపట్నం జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాడు అతను. అతను ఏ పాసు లేకుండా విఐపి లాంజ్లోకి వచ్చాడు. ఎలా వచ్చాడు అతను? అతను అనుమతించింది ఎవరు? ఏ అధికారంతో అతను విఐపి లాంజ్లోకి రాగలిగాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు లేవు ఇప్పటిదాకా. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తే సంఘటన జరిగినప్పుడు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటే ఆ సంఘటనకి బాధ్యులైన అక్కడ సంఘటనలో ఇన్వాల్వ్ అయిన అన్ని ప్రాపర్టీసు విచారణ సంస్థకు అప్పచెప్పాలి. కానీ ఆ కోడికత్తిని మరుసటి రోజు దాకా ఆ శ్రీనివాస్ దగ్గర ఎందుకు కట్టి పెట్టుకున్నాడు? చిన్ని శ్రీని దగ్గర. ఈ అంశాలకి ఖచ్చితంగా వివరణ ఇచ్చి తీరాలి. ఈ అంశాలను చర్చనీయాంశం కాకుండా కోర్టుకు వచ్చిన పక్షంలో ఇవన్నీ చర్చనీయాంశంగా మారతాయి కాబట్టి వీటికి వివరణ ఇవ్వలేని పరిస్థితుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు సహకరించట్లేదు అని చెప్పని ఇప్పుడు ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. ఇదే విధంగా ఇప్పుడు కూడా అసలు సిసలు దోషులా తెలియదు, మళ్ళీ ఇంకొక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా నడిపించబోతున్నారో తెలియదు, ఇంకెవరినో బలిపశువులు చేయబోతున్నారో తెలియదు. కానీ చేసిన నేపథ్యం అయితే వీళ్ళకు ఉంది, వీళ్ళ నాయనకి ఉంది, ఈయనకి ఉంది. కాబట్టి ప్రజల్లో రకరకాల అనుమానాలు బలపడుతున్నాయి అనేది వాస్తవం.
Right, thank you so much sir.